హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేమైతే నేను మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళాము. మంత్లో ఒక్కసారైనా టెంపుల్కి వెళ్ళాల్సిందే నేను మా హస్బెండ్తో పక్కా. మేమైతే ఉప్పల్లో ఉన్న రామాలయానికి వెళ్ళాము. ఉప్పల్లో ఉన్న రామాలయం చాలా అంటే చాలా బాగుంది అసలు. అండ్ గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకుని నేనైతే గుడి బయట ఒక వీడియో తీసుకున్నాను. అలా నడుచుకుంటూ వస్తూ బయటనే పెట్టి గుళ్ళోకి అయితే వెళ్ళాము.
మేమైతే చెప్పులు బయట.
వచ్చి చూసేసరికి నా చెప్పులు మాయమైపోయాయి. మా హస్బెండ్ చెప్పులు ఉన్నాయి, నా చెప్పులు మాత్రం లేవు అసలు. నేనైతే షాక్, అసలు ఇక్కడ ఎవరు లేరు, ఇప్పటికిప్పుడు చెప్పులు ఎవరు దొబ్బేశారా అని. ఇంటికి వచ్చాక ఆఫ్టర్నూన్ అలా మా ఆయన కోసం గులాబ్ జామున్ చేశా. అండ్ నైట్ అయితే మేము ఇద్దరం బయటికి వెళ్ళాము డిన్నర్కి. బయట అయితే ఫుల్ చలి అండి అసలు. మేమైతే డిన్నర్ కోసం అయితే వెళ్తున్నాము, చూడండి మీరు కూడా. నేను మా హస్బెండ్, నేనైతే పిలుస్తున్నా చూడు అనేసి. ఉప్పల్లో ఉన్న బగేత్లో బగారావాలా అనేసి వెళ్ళామండి. అంబియన్స్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది లొకేషన్ చూడ్డానికి. పీస్ఫుల్గా అన్ని చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంది అసలు వాతావరణం అందులో అయితే. లోపల ఉంది, బయట ఓపెన్ ప్లేస్లో కూడా ఉంది. సిట్టింగ్ ఏరియా అయితే లోపల ప్లస్ బయట కూడా ఉంది. బయట ఓపెన్గా ఉంది, లోపల అయితే కొంచెం క్లోజ్డ్గా విలేజ్ థీమ్ లాగా అరేంజ్ చేసి పెట్టారు. చాలా బాగుంది చూడ్డానికి అంబియన్స్ అయితే. మేమైతే వెళ్ళడం ఫస్ట్ టైం. మేమైతే స్టార్టర్స్తో స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే ఫిష్ ఫ్రై ఆర్డర్ చేసాము. దాంట్లోకి మిర్చి అండ్ కరివేపాకు మొత్తం డీప్ ఫ్రై లాగా చేసి సైడ్కి డిష్ లాగా పెట్టాడు. అది ఎవరు తింటాడులేండి అనుకున్నాను నేనైతే. అండ్ నెక్స్ట్ ప్రాన్స్, మిరియాల ప్రాన్స్ ఫ్రై అంట. ఫస్ట్ టైం చూస్తున్నా మిరియాలతో అనేసి, సో తిందామనేసి ఆర్డర్ చేసాము. అసలు అది ఇంకా అసలు ఫ్రై కూడా కాలేదు, డీప్ ఫ్రై లాగా కొంచెం పచ్చి పచ్చిగా అనిపించింది. ఏదో తినేసాము ఇక, తినాలి కాబట్టి ఆర్డర్ చేసిన, మనీ వేస్ట్ అయిపోతాయి అనేసి. And next mutton biryani order చేసాం. మటన్ బిర్యానీ అయితే చాలా బాగుంది. మేము ఓకే అనుకున్నాం, ఓకే వర్తినే తిన్నందుకు మనీకి అనుకొని తినేసాము. అండ్ నెక్స్ట్ బటర్ మిల్క్ కూడా ఆర్డర్ చేసుకొని తాగేసాము. అంబియన్స్ మాత్రం చాలా అదిరిపోయింది, బాగుంది లొకేషన్. బగారా వాలా అన్నాం కానీ మేమైతే అసలు బగారానే ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బగారా ట్రై చేసి చెప్తా ఎలా ఉందో. నేనైతే అక్కడ నడుస్తూ వెళ్తూ కొన్ని ఫొటోస్ అయితే దిగాను. మా హస్బెండ్ని తీయమని చెప్పాను. మా హస్బెండ్ ఏంటి ఎక్కడ అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నావు ఏమైంది అని అంటే, లేదు ఫొటోస్ తీస్తామని వెళ్ళి కూర్చుంటున్నాను. Please like, share, subscribe.